ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరుచుకుందాం. దూరం దూరం జరిగాయి నా శ్రమలు అనే పాట పాడుకుందాం. ఈ పాటను మరి బ్లెస్సీ వెస్లీ గారు, జాన్ వెస్లీ గారు పాడిన పాట, ఎంతో హృదయానికి హత్తుకున్న పాట అన్నమాట. కాబట్టి ఈ క్రిస్మస్ నెలలో మరి చక్కగా ఈ పాటను పాడుకుని దేవుణ్ణి స్తుతిద్దాం. దూరం దూరం జరిగాయి నా శ్రమలు, యేసు నాకు దగ్గరగా వచ్చినందున. దూరం దూరం జరిగాయి నా బాధలు, రక్షకుడు నా చెంత నిలిచినందున. దూరం దూరం జరిగాయి నా శ్రమలు, యేసు నాకు దగ్గరగా వచ్చినందున. దూరం దూరం జరిగాయి నా బాధలు, రక్షకుడు నా చెంత నిలిచినందున. ఆహా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. ఆహా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. చుట్టూ చుట్టూ చీకటి అలుముకుంది, ఉల్లాసం జీవితంలో దూరమయ్యింది. చుట్టూ చుట్టూ చీకటి అలుముకుంది, ఉల్లాసం జీవితంలో దూరమయ్యింది. ఇమ్మానుయేలుగా ప్రభువు వచ్చాడు, అలుముకున్న చీకటి దూరం చేశాడు. ఇమ్మానుయేలుగా ప్రభువు వచ్చాడు, అలుముకున్న చీకటి దూరం చేశాడు. ఆహా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. ఆహా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. దూరం దూరం జరిగాయి నా శ్రమలు, యేసు నాకు దగ్గరగా వచ్చినందున. దూరం దూరం జరిగాయి నా బాధలు, రక్షకుడు నా చెంత నిలిచినందున. ఆహా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. ఆహా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. పట్టి పట్టి నన్ను నెట్టివేశారు, ఆధారం లేదని గేలి చేశారు. పట్టి పట్టి నన్ను నెట్టివేశారు, ఆధారం లేదని గేలి చేశారు. తన ప్రేమనంతా ధారపోసాడు. నిరాహ నిరాశ నిస్పృహ దూరం చేశాడు. తన ప్రేమనంతా ధారపోసాడు. నిరాశ నిస్పృహ దూరం చేశాడు. ఆహా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. ఆహా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. దూరం దూరం జరిగాయి నా శ్రమలు, యేసు నాకు దగ్గరగా వచ్చినందున. దూరం దూరం జరిగాయి నా బాధలు, రక్షకుడు నా చెంత నిలిచినందున. దూరం దూరం జరిగాయి నా శ్రమలు, యేసు నాకు దగ్గరగా వచ్చినందున. దూరం దూరం జరిగాయి నా బాధలు, రక్షకుడు నా చెంత నిలిచినందున. ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. ఆహా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, రక్షకుడు నా కొరకు జనించెను. హల్లెలూయా.